తల్లిదండ్రులకు పిల్లలు పుట్టినప్పుడు కాదు, వాళ్ళు ప్రయోజకులైనప్పుడే పుత్రోత్సాహం అనేటువంటిది కలుగుతుంది. సో కాబట్టి ఆయన పెద్ద కుమారుడు రాజేష్ సార్ స్కూల్ కరస్పాండెంట్, తన కొడుకు ఏ విధంగా ఎదిగాడు, ఆయన చిన్న కొడుకు సాఫ్ట్వేర్ బెంగళూరులో ఉంటారు. ఆయన తన పిల్లల్ని ఏ విధంగా పెంచాడు, వాళ్ళకి ఎటువంటి స్వేచ్ఛతో పాటు సొసైటీలో ఎలా బ్రతకాలి, సమాజంలో ఎలా గౌరవంగా మనం ముందుకు కొనసాగించాలనేటువంటి మంచి భావాలతో పెంచడం వల్లనే ఇంత చిన్న వయసులోనే నాకు తండ్రి లాంటి వారు కూడా. సో మేమిద్దరం కూడా క్లాస్మేట్స్ ఇంటర్లో, సార్ నేను కూడా, రాజేష్ సార్ నేను. సో మా స్నేహం ఎలా ఉంటుందో వాళ్ళ ఫ్యామిలీలో కూడా నాకు అంత రెస్పెక్ట్ కూడా ఇస్తారు. ఎందుకంటే కన్నా ఆయన అంత పెద్ద మనసు అన్నమాట. మేము తెలిసి తెలియక ఏదైనా తప్పు చేసినా ఒక ఫ్రెండ్ లాగా మా పక్కన కూర్చొని మాకు సజెషన్ ఇస్తాడు. ఈక్వల్ టు ఫ్రెండ్ అనుకోండి, మాకు అంత ఫ్రెండ్లీగా ఉంటారు. భవిష్యత్తులో ఎలా ముందుకెళ్ళాలి, మిమ్మల్ని నమ్ముకొని ఒక కుటుంబం ఉంది, మీకు ఒక రెస్పెక్ట్ ఉంది, ఒక డిగ్నిటీ ఉంది, దానికి ట్యాగ్ లైన్ మీరు మర్చిపోకుండా సొసైటీలో గౌరవంగా బ్రతకండి, మా యొక్క సహాయ సహకారాలు మీకు ఎప్పటికీ అందిస్తామని ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫాదర్ లాగా చాలా అద్భుతంగా మమ్మల్ని గైడ్ చేస్తుంటారు. సో కాబట్టి నాకు ఆయనే పెద్ద ఇన్స్పిరేషన్. కాబట్టి మా ఫస్ట్ సక్సెస్, మేము కూడా ఒక 18 సంవత్సరాలు లెక్చరర్స్గా పనిచేసి ఈరోజు ఒక స్థాయిలో ఉన్నామంటే, సో నా తల్లిదండ్రులు, మా మిత్రుడు.
వస్తుంది రాబోతుంది అనేది మీకు తెలుస్తాయి. ఈ విధంగా చేస్తే ఇక మీరు ఎటువంటి సబ్జెక్ట్ అయినా సరే, ఎగ్జామ్లో ఎలాంటి పేపర్ కష్టంగా వచ్చినా సరే మీకు మీరే హీరోలు, ఇక తగ్గేదే అన్నట్టు తయారవుతారు. కాబట్టి మీరు వర్క్ పక్కన బుక్ పెట్టి వర్క్ బుక్ తీసుకొని రాయండి, చదవండి, బాగా రాయండి. మీరు చదివినంతా రాయండి. మీ 5 మంది స్టూడెంట్స్కి ఒకటే సలహా చెప్తున్నా, మీరు చదివినంతా ఈ 4 రోజులు రాయండి. ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఇంగ్లీష్, మ్యాథ్స్ అన్నీ రాయండి. ప్రతి ఒక్కటి మీరే మెంబర్ చేసుకోండి, మీరే కరెక్ట్ చేసుకోండి. మీ తప్పులు మీకే తెలిసిపోతాయి. కాబట్టి మీరు ఈ 3 రోజులు ఉదయం 4 నుంచి 6 వరకు, రాత్రి 9 వరకు బాగా చదవండి, బాగా నిద్రపోండి. ఎక్కువ టైం మాత్రం చదవకండి, ఎందుకంటే నిద్రపోవాలి మనిషికి మైండ్. ఇప్పుడు ఎగ్జామ్లో కూర్చున్న తర్వాత మనం రాసేది ఏంటి, దీన్ని ఏమంటాము, హ్యాండ్ రైటింగ్ అంటాం. కానీ ఎగ్జామ్లో కూర్చున్నాక మైండ్ రైటింగ్ అనేది ఉంటుంది. నీ మైండ్ ఏదైతే చెబుతుందో అది మాత్రమే నువ్వు రాస్తావు, అంతే. నీ సొంతంగా రాసి.
కింద మీద ఊపు, మన కీర్తననే తోపు.
Staff, primary, pre primary, ladies staff కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా గొప్ప టీచర్స్. పేరెంట్స్ కూడా మాకు ఒక 2 ఇయర్స్ టైం ఇస్తే గన మీ పిల్లలకు ఎలాంటి విద్యను అందించాలో, వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలో మాకు ఒక 2 ఇయర్స్ మీరు టైం ఇస్తే గన మీ పిల్లలను మీరు అనుకున్నట్టుగా మేము ఎలా మార్చాలనుకుంటున్నామో మా టీచర్స్ మేము మా టీం అంతా కూడా మీకు పేరెంట్స్కు మీ పిల్లలను ఆ రకంగా తీర్చిదిద్ది మీ చేతుల్లో ఇస్తామన్నమాట. 10th standard వరకు కూడా ఒకే స్కూల్ని బేసిక్ చేసుకోవడం కూడా చాలా ఉత్తమం అన్నమాట. ఎందుకంటే విద్యార్థి దశలో వీళ్ళు మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నప్పటికీ ఒకరికి అలవాటు పడాలన్నా ఒకరికి సెట్ కావాలన్నా చాలా టైం పడుతుంది. ప్రతిదీ కూడా మనం నమ్మకంతో ఒకరి దగ్గర నమ్మకంగా మనం ఉంటే గన ఖచ్చితంగా మా స్కూల్ అయితే మీ పిల్లలకు 100% మీరు అనుకున్నటువంటిది మేము చేయబోయేది ఆఫ్టర్ 2 ఇయర్స్ కల్లా 100% చేస్తాం. నెక్స్ట్ అకాడమీకి కూడా అబాకస్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము, హ్యాండ్ రైటింగ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము, స్పోకెన్ ఇంగ్లీష్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము, కొంచెం రీమోడలింగ్ కూడా చేస్తాము, అవన్నీ తీసేసి కూడా. సో స్టెప్ బై స్టెప్ మేము కూడా పేరెంట్స్కి మాటిస్తున్నాము, మా స్కూల్ను మీకు నచ్చినట్టుగా మీ పిల్లలకు కావలసినటువంటి చదువును 100% ఇవ్వడానికి మేము ప్రతినిత్యం కూడా మా టీం అంతా కూడా కష్టపడుతూ ఉంటుందని ప్రామిస్ చేస్తున్నాను. Thank you.
సినిమాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పుష్ప వస్తుంది, పుష్ప 2 వస్తుంది, RRR వస్తుంది, రాజమౌళి ఒక సినిమా తీస్తూనే ఉంటాడు. కానీ మన చదువు మాత్రం ఆగిపోదు, మన చదువు కొనసాగుతూనే ఉండాలి. ఇక రెండవ సి, దాదాపుగా ఇక్కడ జెంట్స్ తక్కువ ఉన్నారు, క్రికెట్. క్రికెట్ అనేది చాలా మహా మహా జబ్బు. అది పేరెంట్స్ కూడా తెలియజేస్తున్నాను, మీరు దయచేసి టీవీల ముందర మీ పిల్లలను క్రికెట్ చూసేటప్పుడు మాత్రము తగు జాగ్రత్తలు ఇవ్వండి. క్రికెట్ ఆడవచ్చు, క్రికెట్ ఆడితే మన శరీరానికి మంచి ఎక్సర్సైజే, కానీ క్రికెట్ చూడకూడదు. క్రికెట్ చూస్తే మన దేశం ఓడిపోతే వాడు డిస్టర్బ్ అవుతాడు, మన దేశం గెలిస్తే ఇంకా 4 రోజులు డిస్టర్బ్ అవుతాడు. బా భలే ఆడారా మన వాళ్ళు, భలే కొట్టారా అని. ఒకవేళ కొట్టలేదనుకో చెత్తలా కొడుకులు మన ఇండియా టీం అంటారు. వాడికి అదే మైండ్లో పడిపోతుంది, కానీ చదువు మీద జాస్తి తగ్గిపోతుంది. కాబట్టి ఆ రెండో సీన్ కూడా వదిలేయాలి. ఇక మూడవ సి, సెల్ ఫోన్. మహమ్మారి చెప్పు ఇప్పుడు సెల్ ఫోన్. మన పేరెంట్స్కి ముఖ్యంగా చెప్తున్నాను, పిల్లలకు సెల్ ఫోన్ నుంచి చాలా దూరంగా ఉంచండి. ఒకవేళ ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు వస్తున్నాయి, సెల్ ఫోన్ తప్పదు. ఆన్లైన్ క్లాసుల వరకే సెల్ ఫోన్ ఇవ్వండి, ఆ తర్వాత సెల్ ఫోన్ తీసేయండి. యూట్యూబ్, వాట్సాప్, చీటింగ్లు, చాటింగ్లు ఇప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేయకూడదు దయచేసి. ఈ మూడు సీలు దూరం అయిపోతే మన జీవితం కూడా ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. కాబట్టి ఈ మూడింటిని మనం అవాయిడ్ చేయాలి తప్పకుండా, ముఖ్యంగా పేరెంట్స్ కూడా తెలియజేస్తున్నాను. ఇక అలాగే విద్యార్థి దశలో
About my 10th class students.
Grishma always scores the highest, so she may be one of the highest rank holders in the town itself. May God bless her. May God shower His own blessings upon her. Next, I would like to speak about Janardhan. He is always absent, but he shows a keen interest in English. Even if he does not attend classes, he can score 90 in English. That is my self-confidence. Even if he writes exam with no preparation, he is scoring 90. So it is great of him. I congratulate and appreciate him. Now, I invite the chief guest, Sri A.V. Venkateswarlu, to distribute mementos to the 10th class students. Sir, please welcome.
Good evening to everyone. Respected correspondent, chairman, chief guest, teachers, parents, and all my dear friends. Today I am here before you with a lot of emotions. This best school will always be in our mind. I am very glad because we have such great teachers. I would like to thank all of them for their guidance and support. I would like to thank Sudhakar sir and Rajesh sir too. Teachers, what we are today is just because of you. So I would like to thank you all. And this is a day of celebration. I request you all to make this farewell the best farewell in the history of our school. And friendship and social interactions are one of the best aspects of school life. There is a belief that friendship, whose formation takes place at childhood, is the strongest one. So I will never forget my friend Kirtana. And I request you all to make this farewell a grand success. Thank you.